హలో అందరికీ, గోవా ఘాట్లో మాకు ఎదురైన ఒక భయంకరమైన ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం వచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా ఊరైతే కర్ణాటకలో గోవాకి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మా వారిది గవర్నమెంట్ జాబ్ కావడం వల్ల మేము కర్ణాటకకి ట్రాన్స్ఫర్ మీద 3 ఏళ్ల కిందటే షిఫ్ట్ అయ్యాము. ఈ డిస్టెన్స్ తక్కువ వల్ల మేము గోవాకి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అల్లా వచ్చేస్తూ ఉంటాం అనమాట. అయితే లాస్ట్ వీక్ బాబుకి ఎగ్జామ్ ఉండడం వల్ల మార్నింగ్ బయలుదేరాము. ఆ రోజు కొంచెం ముందుగానే వర్షం అది ఉంది, తక్కువే కానీ మా పక్కన అంకుల్ చెప్తూనే ఉన్నారు కొంచెం వెళ్ళకండి, కొండ చర్యలు అవి పడుతున్నాయి అని చెప్పి. ఎటువైపు నుంచి అయినా మనం గోవాకి వెళ్ళాలంటే కంపల్సరీ ఘాట్ రూట్లోంచి వెళ్ళాల్సిందే. గోవాకి కర్ణాటక నుంచి అయితే 4 రూట్లు ఉన్నాయి. కొన్ని రూట్లు మూసేసేసేయడం వల్ల మేము ఇంకొక రూటు నిర్మానుష్యంగా ఉన్న రూట్ అయితే ఎంచుకున్నాము. మేము మార్నింగ్ బయలుదేరినప్పుడైతే వర్షం అయితే ఏం లేదు, చిన్నగా చినుకులు పడుతున్నాయి అంతే. చూసారా ఘాట్ అంతా ఎంత మెలికలు అన్నీ, రోడ్ అంతా ఎలా ఉందో. మేము వచ్చింది అయితే తిర్లరి ఘాట్ అనమాట. ఇంకోటి చోర్లా ఘాట్ అని జంబోటి సైడ్ వచ్చే ఘాట్, అవన్నీ క్లోజ్ చేసేసారు వర్షం కారణంగా. రోడ్డు ఎంత నిర్మానుష్యంగా ఉంది అంటే చాలా దూరం వస్తే కానీ మాకు 1-2 వెహికల్స్ కనబడలేదు వర్షం కారణంగా. ఆ పక్కన లోయ అవన్నీ చూసి సరిగ్గా గోడలు కూడా సరిగ్గా లేవు, దానికి అడ్డు బండి ఎక్కడ స్కిడ్ అవుతుందని చాలా భయపడ్డాము. కానీ మాకు వచ్చిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన అయితే బాగా ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఇలాంటివి ఆయన చాలానే ఫేస్ చేశాడంట. కాబట్టి మమ్మల్ని జాగ్రత్తగా అయితే తీసుకొచ్చాడు. మనం ఏ ఘాట్ మనం బయటికి రావాలన్న ఘాట్ నుంచి కొండ దిగి బయటికి ఇవతలకి రావాలన్నా మనము యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దిగిపోవాలి. వర్షంగా ఉన్నప్పుడైతే అస్సలు ప్రయాణం చేయకూడదు. ఇట్లాంటి ఘాట్ అదే మనకి తెలియనప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అని తెలియనప్పుడు. మామూలుగా అయితే గోవా ఘాట్లో వెళ్ళినప్పుడు మనకి చిన్న చిన్న స్ట్రీమ్స్, ఇంకా చిన్న చిన్న వాటర్ ఫాల్స్ తగులుతుంటాయి, వ్యూ పాయింట్స్ అవి ఉంటాయి, మనం దిగి చూడొచ్చు. కానీ ఈ రూట్ అయితే అంతగా పెద్దగా బాగాలేదు, అంటే కొంచెం నిర్మానుష్యంగా అనిపించింది. వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇంకా సర్ప్రైజింగ్ విషయం చెప్తాను, ఒకటి చూపిస్తాను. ఈ ఘాట్లో మనకి జలపాతాల శబ్దమే కాకుండా ఏవేవో జంతువుల అరుపులు కూడా వినిపిస్తూ ఉంటాయి. కనబడితే అంతే సంగతులు కదా. మీరు గోవాని ఎన్నిసార్లు విజిట్ చేశారు, ఏ బీచ్ విజిట్ చేశారు, ఏ ఘాట్ నుంచి వెళ్ళారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసేయండి.
చూసారా ఎంత డీప్ కర్వ్స్ ఉన్నాయో. ఇట్లా సాగింది మా ప్రయాణము భయంగా భయంగా. మేమైతే మామూలుగా అక్కడక్కడ చిన్న చిన్న స్ట్రీమ్స్ ఉంటాయి, వాటర్ ఫాల్స్ ఉంటాయి, దిగుతాము. ఇప్పుడైతే అస్సలు దిగే పరిస్థితి లేకుండా అయిపోయింది.
రాదు ఇక్కడ నుంచి.
చూసారా, ఘాట్ రోడ్లో కొంచెం ముందుకు వచ్చేసరికి ఒక చీకటి దారి, అక్కడి నుంచి అడవి దున్నలన్నీ రోడ్ క్రాస్ చేసినాయి అనమాట. చాలా భయం వేసింది, కారు అక్కడ ఆపేసాము.
అసలు ఏం కనపడలేదు చూడు.
అలా ఘాట్ ఇంకా కొంచెం ఎండ్ అయిపోతుందనంగా వెహికల్స్ వచ్చాయి. అక్కడైతే పూర్తిగా పొగమంచు కప్పేసింది, ముందు అసలు దారి కనబడలేదు. ఫోన్లో షూట్ చేసినప్పుడు ఆ పొగమంచు అంతా కనబడలేదు, ఈ మాత్రమైనా దారి కనిపిస్తుంది. మాకైతే అది కూడా కనబడలే. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయడం.